ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో చలి పంజా విసురుతోంది. పడిపోయిన ఉష్ణోగ్రతలతో ఆదివాసీ పల్లెలు వణుకుతున్నాయి. రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో అత్యల్ప టెంపరేచర్ నమోదైంది. గాదెగూడ మండలం లోకారిలో రికార్డు స్థాయిలో 10.4 డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత రికార్డైంది. అటు కుమురంభీం జిల్లా తిర్యానిలో 10.9 డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. ఒకే రోజు 4 డిగ్రీల ఉష్ణోగ్రతలు పడిపోయినట్లు స్థానికులు తెలిపారు. అంతకంతకు పడిపోతున్న టెంపరేచర్లతో అడుగు బయట పెట్టాలంటే జంకుతున్నారు గిరిజనులు. రాష్ట్రంలో చలి తీవ్రత మొదలైంది. 2 రోజులుగా కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఉదయం పొగమంచు కురుస్తుంది, చలిగాలులు వీస్తున్నాయి. రాత్రిపూట చలి తీవ్రత పెరుగుతుంది. సాధారణ కనిష్ట ఉష్ణోగ్రతల కంటే 3 నుంచి 5 డిగ్రీల తక్కువ టెంపరేచర్ నమోదైతే ఆ వాతావరణాన్ని కోల్డ్ వేవ్ అంటారని తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. ప్రస్తుతం రాత్రి సమయంలో టెంపరేచర్ సాధారణం కంటే 2-3 డిగ్రీలు పడిపోతుందన్నారు. ఈ 2-3 రోజులు చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్న ఐఎండీ అధికారి శ్రీనివాస్తో Kalpana face to face.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా భిన్నమైన వాతావరణ పరిస్థితులు మొన్నటిదాకా కనిపించాయి. దాదాపు విపరీతమైన వర్షాలతో పాటు మనకు ఎండ తీవ్రత కూడా కనిపించింది. ఇక ప్రస్తుతం చూసుకున్నట్టయితే గత 4-5 రోజుల నుంచి మనకు చలి కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక గత 2 రోజుల నుంచి అయితే చలి తీవ్రత చాలా ప్రాంతాల్లో కనిపిస్తా ఉంది. మరి ప్రజెంట్ కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదవుతా ఉంది, చలికి సంబంధించి ఏ విధమైన అప్డేట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం నేను వాతావరణ కేంద్రంలో ఉన్నాను. మరి మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, చలి గురించి మనం చెప్పుకున్నట్టయితే దాదాపు మనకు అక్టోబర్లో చలికాలం వచ్చిందని కూడా నార్మల్గా చెప్పుకుంటూ ఉంటారు. కాకపోతే అక్టోబర్లో ఎక్కడ కూడా మనకు చలి తీవ్రత కనిపించలేదు. ఇక నవంబర్లో కూడా మొదటి వారంలో కాస్త అడపాదడప అక్కడక్కడ కనిపించింది. కాకపోతే గత 2 రోజుల నుంచి చూస్తే చలి తీవ్రత ఎక్కువగా కనిపిస్తా ఉంది. ప్రస్తుతం ఏ విధంగా ఉంది సార్?
మనకి ఋతుపవనాల తిరోగమనం యాక్చువల్ అక్టోబర్ 16కి అయిపోయింది. అక్టోబర్ 16కి అయిపోయిన తర్వాత మనకి గ్రాడ్యువల్గా టెంపరేచర్స్ ఫాలో అవ్వాల్సి ఉండే. అయితే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మాసాలు కొంచెం సైక్లోన్కి అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే మనకి ఒక అల్పపీడనం వచ్చింది, అలాగే ఒక మెంథా తుఫాన్ కూడా వచ్చింది. వీటి వల్ల అక్టోబర్ నెల అంతా కూడా మనకి క్లౌడీనెస్ తగ్గలేదు, వర్షపాతం కూడా అత్యధిక వర్షపాతం కూడా మనం చూసాము. ఆ తర్వాత కూడా మనకి ఈ గ్రాడ్యువల్గా క్లౌడీనెస్, నైట్ క్లౌడీనెస్ లేకుండా స్కై క్లియర్గా ఉన్నప్పుడే మనకి నైట్ టెంపరేచర్స్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ క్లౌడీనెస్ మనకి మెంతా తుఫాను వెళ్ళిపోయిన తర్వాత కూడా కొంచెం పశ్చిమ దిక్కు నుంచి తేమగాలు రావడం వల్ల మరొక 3-4 రోజులు మనకి ఈ క్లౌడీనెస్ కొనసాగి ఒక 4 రోజుల క్రితం నుంచి మనం చూస్తున్నాం క్లియర్ స్కైస్. ఈ క్లియర్ స్కైస్ తోటి మనకి టెంపరేచర్లు కూడా గ్రాడ్యువల్గా ఫాల్ అయినాయి. గ్రాడ్యువల్గా మనకి 20 డిగ్రీలు పైబడి ఉన్న టెంపరేచర్లు ప్రస్తుతం మనకి లోయెస్ట్ ఈరోజు చూసుకున్నట్టయితే 12 డిగ్రీలు ఒక 2 ప్రాంతాల్లో మనకి రికార్డ్ అయినట్టు చూసాం.
ఓకే సార్, ఇక నార్మల్గా గరిష్ట ఉష్ణోగ్రతలు కావచ్చు, కనిష్ట ఉష్ణోగ్రతలు కావచ్చు, ప్రస్తుతం ఏ విధంగా నమోదవుతా ఉంది? చలి తీవ్రత ప్రజెంట్ ఎక్కువగా ఏ ప్రదేశంలో కనిపిస్తా ఉంది సార్?
మనకి మ్యాక్సిమం టెంపరేచర్స్ ప్రస్తుతం 28 నుంచి 31, 32 డిగ్రీల వరకు నడుస్తున్నాయి. ఇవి నార్మల్ రేంజ్లోనే ఉన్నాయి. అయితే మినిమం టెంపరేచర్లు చూసుకున్నట్టయితే ప్రస్తుతం మనకి 19 డిగ్రీల నుంచి 12 డిగ్రీలు లోయెస్ట్ ఈరోజు మనకి ఆదిలాబాదు అలాగే మన పటాన్చెరు ప్రాంతంలో 12.2 డిగ్రీస్ రికార్డ్ అవ్వడం జరిగింది. అయితే మనం కోల్డ్ వేవ్ అంటే ఏమిటంటే మనకి ఒక ప్రాంతం యొక్క 30 సంవత్సరాల పైబడి ఉన్న యావరేజ్ టెంపరేచర్ పలానా పర్టికులర్ డేకి ఈ రోజుకి 30 సంవత్సరాల సగటు హైదరాబాద్కి చూసుకున్నట్టయితే అరౌండ్ 18 డిగ్రీస్. అయితే ఈ రోజు అరౌండ్ 15.2 అట్లా రికార్డ్ అయింది. సో ఒక 3 డిగ్రీలు మనకి సాధారణ టెంపరేచర్ కంటే 3 డిగ్రీలు బిలో ఉంది. అయితే ఇది 5 డిగ్రీలు బిలో 2 రోజులు కనుక అదే ప్రాంతంలో రికార్డ్ అయినట్టయితే ఆ ప్రాంతంలో కోల్డ్ వేవ్ కండిషన్స్ ఉన్నాయి అని చెప్పేసి మనం అంటాము. సో ప్రస్తుతం మనకి ఈ కోల్డ్ వేవ్ కండిషన్ అయితే ఇంకా రాలేదు. రాగల 3-4 రోజుల్లో కూడా మనకి ఈ ఉత్తర తెలంగాణ అలాగే సెంట్రల్ తెలంగాణ ప్రాంతంలో సాధారణ నుంచి 3 నుంచి 4 డిగ్రీల వరకు తక్కువగా టెంపరేచర్లు రికార్డ్ అయ్యే అవకాశం ఉందని మనం ప్రస్తుతం అడ్వైజరీ పెట్టడం జరిగింది.
ఓకే సార్, ఇక గత సంవత్సరంతో కంపేర్ చేస్తే ప్రస్తుతం చలికి సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి? అంటే గత సంవత్సరంలో మనకు ఈ టైంకి ఎక్కువగా చలి తీవ్రత అనేది కనిపించింది. కాకపోతే గత 2 రోజుల చలి కనిపిస్తున్నప్పటికీ గత సంవత్సరంతో పోలిస్తే కాస్త తక్కువగా ఉన్నట్టే చెప్పుకోవచ్చా సార్?
గత సంవత్సరంతో పోలిస్తే ఒక 1 or 2 degrees పెద్ద సిగ్నిఫికెంట్ కాదు, ఆ రేంజ్లో ఉంది. గత సంవత్సరం మనకి లోయెస్ట్ వచ్చి అరౌండ్ 8 డిగ్రీస్ మంత్ ఎండ్ ప్రాంతంలో ఆదిలాబాద్ ప్రాంతంలో రికార్డ్ అయింది. అలాగే ఇప్పుడు మనం ఫోర్కాస్ట్ రాగల 3 వారాలకి ఫోర్కాస్ట్ కూడా చూసుకున్నట్టయితే మనకి మంత్ ఎండ్ ప్రాంతంలో ఈ నెలాఖరు ప్రాంతంలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ అలాగే ఇటు పశ్చిమ తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో కొంచెం సింగిల్ డిజిట్ టెంపరేచర్లు అంటే బిలో 10 డిగ్రీస్కి వెళ్ళే అవకాశం ఇటు నార్త్ తెలంగాణలోని ఇటు ఆదిలాబాదు, కుమరంభీము అలాగే ఇటు మెదక్, కామారెడ్డి ఈ ప్రాంతంలో ఒక 4-5 జిల్లాల్లో ఇంచుమించు 8 డిగ్రీల నుంచి 10 డిగ్రీలు ఆ ప్రాంతంలో రికార్డ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మన సిటీ ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఇంచుమించు 12 నుంచి 15 డిగ్రీలు కొనసాగే అవకాశం ఈ నెలలో కనిపిస్తుంది.
ఓకే సార్, ముఖ్యంగా చూసుకున్నట్టయితే చాలా వరకు ఉదయం సమయంలో వాతావరణం ఏ విధంగా ఉంటుంది? పొగమంచు కావచ్చు, ఏమైనా పెరిగే అవకాశం ఉందా? ప్రస్తుతం ఏ విధంగా నమోదవుతుంది సార్?
మనకి ఈ లో టెంపరేచర్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ హ్యూమిడిటీ అన్నది ఉన్న సమయంలో మనకి బాగా పొగమంచు ఏర్పడుతూ ఉంటుంది. ఈ పొగమంచు అంటే ఏం లేదు, క్లౌడ్ ఫార్మేషన్ మన గ్రౌండ్ లెవెల్లో జరిగిపోతుంది అన్నమాట. అదే పొగమంచు అంటాం. ఈ పొగమంచు అనేది పోయే కొద్దీ కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎర్లీ మార్నింగ్ మనకి అరౌండ్ 3 o'clock నుంచి 6:30, 7 మనకి మళ్ళీ సూర్యుడి వేడిమి వచ్చేంత వరకు కూడా ఈ పొగమంచు కొనసాగుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా ఈ హైవేల మీద ప్రయాణం చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే సార్, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ చలికి సంబంధించి కావచ్చు, దాదాపు ఈ ఏజెన్సీ ప్రాంతాలు కావచ్చు, ఆ ప్రాంతంలో రాను రాను ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? సింగిల్ డిజిట్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ముఖ్యంగా మనకి ఈ ఆదిలాబాదు, కొమరంభీం, నార్త్ తెలంగాణ ప్రాంతంలో జనరల్గా మనకి టెంపరేచర్లు అనేవి మనకి మిగిలిన తెలంగాణలోని మిగిలిన ప్రాంతాల కంటే తక్కువ ఉంటాయి. అదే మనకి రాగల ఫోర్కాస్ట్ రాగల 3-4 వారాలకి నెలాఖరు వరకు కూడా చూసుకున్నట్టయితే ఈ ఆఖరి వారంలో కొంచెం ఈ నార్త్ తెలంగాణ, ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాదు, కొమరంభీం, మంచిర్యాల, అలాగే మన పశ్చిమ దిక్కులో ఉన్నటువంటి కామారెడ్డి, మెదక్ ఈ ప్రాంతంలో కూడా 10 డిగ్రీస్ బిలో వెళ్ళే అవకాశం 1-2 రోజులు ఉంటుంది. అంటే కోల్డ్ వేవ్ కండిషన్స్ ఆ ప్రాంతంలో ప్రివేల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇక వర్షాలకు సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా? ప్రస్తుతం ఏమైనా సినాప్టిక్ కండిషన్స్ కొనసాగుతున్నాయా సార్?
ప్రస్తుతం మనకి సమీపంలో ఇటు బంగాళాఖాతంలో కానీ అరేబియన్ సముద్రంలో కానీ యాక్టివ్ సిస్టమ్స్ ఏమీ లేవు. దీనివల్ల మనకి ప్రస్తుతం రెయిన్ఫాల్ అయితే రాగల వారం 10 రోజుల వరకు రెయిన్ఫాల్ అయితే ఏమి ఎక్స్పెక్ట్ చేయడం లేదు.
Okay sir, thank you. So చూస్తున్నాగా ప్రస్తుతం చూసుకున్నట్టయితే దాదాపు వాతావరణానికి సంబంధించి భిన్న పరిస్థితులు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గత 2 రోజుల నుంచి అయితే మనకు చలి అనేది కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇటు ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, దాంతోపాటు ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ఇటు వాతావరణానికి సంబంధించి, చలికి సంబంధించి, తీవ్రతకు సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే 4-5 రోజుల పాటు కూడా చలి తీవ్రత ఉండే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఉదయం సమయంలో పొగమంచు వాతావరణం ఎక్కువగా ఉండడం వల్ల ఎవరైనా జర్నీ చేసే వాళ్ళు ఉంటే పోస్ట్పోన్ చేసుకోవాలని చెప్తా ఉన్నారు. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ప్రస్తుతం వచ్చే 4-5 రోజులు అయితే పొడివాయిన వాతావరణం, దాంతోపాటు చలి తీవ్రత అయితే కనిపించే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఈ వెదర్కి సంబంధించిన అప్డేట్.